అస్సలాము అలైకుం, welcome to Mahaboob Jan world. టూర్లో రెండో రోజు వ్లాగ్.
సెక్షన్.
మేము తినే తిండి ఫిష్. రండి చూద్దాం.
ఏం ఫిష్ అనింది? బంగడా, బంగడా ఫిష్, బంగడా ఫిష్, బంగడా ఫిష్.
பாங்கடா பாங்கடா.
కేరళ బీచ్. ಏನೇನದು?
மசாலா மசாலா.
మసాలా నిమ్దు ఓన్ మసాలానా? ఇందులో ఏమి?
முட்டை எக்கு.
ఏది?
இது வந்து சில்லி பவுட்ரு, வீட்டு மசாலா, இஞ்சி பூண்டு பேஸ்ட்டு.
యూట్యూబ్, ఇదో యూట్యూబ్లో వేస్తాను, ఓకేనా?
ம்.
లైక్ చేయి నా వీడియోస్కి, డౌన్లోడ్ చేసుకో.
இஞ்சி பூண்டு பேஸ்ட்டு.
ఇంజిపుండు పేస్ట్ అంటే ఇంజిపుండు పేస్ట్.
ஆ.
తెలుగులో మీరే ఏదో చెప్పండి ఫ్రెండ్స్.
தெலுங்குல தெரியல.
తెలుగులో వదిలే, నువ్వు తమిళ్లోనే చెప్పు. ఇంజిపుండు.
இது வந்து சில்லி பவுட்ரு. இது வந்து குழம்பு தூள், வீட்டு தூள், வீட்டில் அரைச்ச தூள். அதனால் வெரி டேஸ்ட்.
Very taste.
Okay.
ఇది ఎగ్ ఏది చూపి, ఇది చూపి.
Egg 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 bread omelette.
egg Bread ఆమ్లెటా?
Bread omelette, omelette. கலக்கி.
ఒక బ్రెడ్ ఆమ్లెట్ ఇచ్చే.
ஓகே.
ఇప్పుడు అక్కడ కూర్చొని నేనేం చేయాల?
ம்.
తిరిగిండకే కదా వచ్చేది.
கிராப் இருக்கு.
గ్రాబ చూపిస్తావా?
சேனலுக்கு லைக் பண்ணுமா?
My channel Janu world, Mahaboob Jan world.
okay okay. அது fish எடுங்க.
Fish అంట తను చూపిస్తుందంట యూట్యూబ్కి. బాగా సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ వాళ్ళు. మీరు యూట్యూబర్స్ వచ్చి చూసుకొని చేసుకోండి.
ம், கேட்டிங்களா?
2 ప్లేట్కి, 2 ప్లేట్ ఫిష్కి
ஒன் பிளேட் போட்டுக்கிறேன். One plate.
1 place బన్.
one plate போதுமா? சரி.
ನನಗೆ వన్ ఫ్రై ಮಾಡು.
போடுறேன்.
Only one.
போடுறேன் போடுறேன் ஃபிஷ்.
టేస్ట్ బాగుంటుంది ఇది fish.
ம்.
Beach fish.
ம்.
Scrub scrub.
graph அங்கே இருக்கு, அங்கே இருக்கு.
This what is fish this?
கொடுவா.
Koduva fish. Look,
இந்ததான்.
this is crab.
Crab, prawns, bangda.
Bangda. ఇది ఇది బంగడా కోటువా.
பாங்கடா, இது கொடுவா. கொடுவா.
ఇది ఫ్రాన్స్.
Prawns sir.
ఇది నేనే క్లీన్ ಮಾಡ್ತೀಯా దాంట్లో?
கிராப் க்ளீன் பண்ணிடுவோம்.
ఏమో.
ஃப்ரெஷ்ஷாக எடுத்துகிட்டு வந்துடுவோம். உடனே க்ளீன் பண்ணி ரெடி பண்ணிவிடுவோம். ஃப்ரெஷ்ஷாகவே இருக்கும்.
Okay. Fish and lemon soda. Super super.
நொங்கு கொடுப்பீங்களா? கொடுக்க மாட்டீங்களா?
టేస్ట్ అయితే చాలా బాగానే ఉన్నాయి, కానీ చిన్నవి. ఈ 2 మంత్స్ అనేది చేపలు పట్టకూడదు అంట. మా దరిద్రం ఏమంటే అక్కడ పోయింటే నాకు ఇంగ్లీష్ రాదు, తమిళ్ రాదు, కన్నడ రాదు, అన్నీ మిక్సర్ చేసి వాళ్ళకి మాట్లాడినాను. వచ్చినట్టు ఏదో యూట్యూబ్ చేసినాను, మీరు చూడండి.
కైగా క్యూ కైగా బోలి. ఏనుగు prawns, prawns, prawns.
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 एक पीस खाओ, क्या होता है?
ఝింగే.
गिरते उधर को।
ప్రాన్స్ సూపర్ ఉంది. సూపర్, చాలా సూపర్ ఉంది.
खाया।
భాంగడా, భాంగడా fish, this is bangda fish. తను చూపించింది అది భాంగడా ఫిష్, చాలా బాగుంది. మేము తినేస్తాము, మీరు వచ్చి వచ్చి కుమ్మేయండి పాండిచ్చేరిలో. ఓ మ్యాగీ. మ్యాగీ. దీనిలో టేస్ట్ తక్కువ ఉంది. ఇది ఏమమ్మా ఇది?
Fish curry.
Fish curry.
एक सेकंड रखो।
ఇది
రసం.
फोटो ले।
ఫిష్ రసమా?
ఫిష్ రసం కాదు, வெறும் ரசம், மிளகு ஜீரக ரசம்.
Only one fish.
Only one fish தான்.
ఫిష్ రసం. సాப்பிடு.
मेरे प्लेट को एक सेकंड दो।
ఫుడ్.
डब्बा हटाओ।
కేకడే.
ఇవి క్రాబ్ మేము తినకూడదు. ఎవరో ప్లేట్ ఆర్డర్ ఇచ్చింటే నేను వీడియోకి పోజ్ ఇస్తున్నాను. నేను తిన్నానని అనుకోవద్దండి. అవి కాళ్ళు తింటే లూజ్ మోషన్స్ అవుతాయంట అని తినలేదు.
అయ్యో, घट्ट है ये, चिप्पा घट्ट है.
देना कि नको केक दी ही होना।
గోలీ సోడా. సూపర్. అలే ఓలా బటన్ దబా. బీచ్.
ఇదండి పాండిచేరి వుడెన్ బీచ్లో ఫుడ్ రెసిపీ. అన్ని రెసిపీ టేస్ట్ చేసేసినాము. మీరు వచ్చి కూడా అక్కడ ట్రై చేయండి. లాస్ట్ అండ్ ఫైనల్ బీచ్ చూపిద్దామంటే ఎండలో కనపడిస్తాం లేదు. ఇంకా ఇది బీచ్ వదిలేసి ఏమి మూర్గుకి అక్కడ ఏరు మంచినీటి కొలనుకు వెళ్తున్నాము. చూడండి, like, share and please subscribe to my channel. ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి, నెక్స్ట్ వ్లాగ్లో చూడండి. ఇది థర్డ్ వ్లాగ్. ప్లీజ్ వ్లాగ్ని లైక్, షేర్ అండ్ చేయండి. మీరు కూడా టూర్ చేసినట్లు ఉంటుంది నా వ్లాగ్స్. Thank you.